మొదటి బహుమతి అరవై వేల రూపాయలు సాధించిన జత యజమాని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు మూడు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి అరవై వేలు కైవసం చేసుకున్నారు. యజమాని ఎక్కడయా? యజమాని రమ్మను రా ఒక్కసారి.
ఉన్నాళ్ళు అడుగు ఆయన అక్కడ.
కింద ఉన్న సపోర్ట్ కొట్టండి. అరవై వేల రూపాయల దాతైనా. రెండవ బహుమతి నలభై వేల రూపాయల దాత అయినటువంటి శ్రీ చాగం తిరుపాల్ రెడ్డి గారు, తెల్లూరు వెంకటేశ్వర్లు గారు, స్వీట్ హౌస్ వారు. ఆ యొక్క జతకు శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట, తెలంగాణ రాష్ట్రం వారు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నలభై వేల నగదు కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల దాత గుర్రం పెద్ద పోలయ్య గారి కుమారుడు గుర్రం పోలయ్య గారు. ఈ యొక్క జత యజమాని సోపి శ్యామలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైండ్ గుత్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో ముస్లిం భరతరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల ఆరు వందల డెబ్బై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగి ముప్పై వేలు కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి దాత ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బారెడ్డి యలమందారెడ్డి గారి కుమారుడు ఆ యొక్క జత శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్ల వెంకట హారిక గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారికి మూడు వేల మూడు వందల పది అడుగుల దూరాన్ని లాగి ఇరవై వేల రూపాయల నగదు కైవసం చేసుకున్నారు. ఐదవ ఐదవ బహుమతి పదివేల రూపాయల నగదు మొత్తాన్ని కీర్తిశేషులు తాతిరెడ్డి పెద్ద వెంకటరెడ్డి గారి కుమారులు ఈ యొక్క జత యజమాని తలారి పెద్ద సురభయ్య గారు, వంకలదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగి పదివేల రూపాయల నగదు కైవసం చేసుకున్నారు.
ఆరో బహుమతి గోపాల్ రెడ్డి, బెంగళూరు వాస్తవ్యులు, ఐదు వేల రూపాయల నగదు మొత్తాన్ని వడ్డపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారికి. రెండు వేల నూట ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఐదు వేల రూపాయల నగదు కైవసం చేసుకున్నారు. పోటీలో పాల్గొన్న ఎద్దుల యజమానులకు, ఈ యొక్క బహుమతుల దాతలకు మరియు గుడి నిర్మాణ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.